హనుమన్ జయంతి పురస్కరించుకుని అబ్దుల్లాపూర్ మెట్ మండలం కోహెడ గుట్ట శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారికి దేవాలయ వ్యవస్థాపక కమిటీ సభ్యులు సామల ప్రభాకర్ రెడ్డి, యాదగిరి స్వామి ఆధ్వర్యంలో ప్రాతఃకాల ఆరాధనలతో మొదలుకొని నవకలశ స్థాపనలు జరిపారు. భక్తులందరూ కలశాలని శిరస్సున ధరించి హనుమన్నామ స్మరణతో దేవాలయ పరిక్రమణ జరిపారు. అనంతరం శ్రీ అభయాంజనేయ స్వామివారికి నవకలశాలతో, పంచామృతాలతో, వివిధ ఫలరస, సుగంధ ద్రవ్యాలతో, ఔషధులతో విశేష అభిషేకం నిర్వహించారు. కన్నుల పండువగా జరిగిన అభిషేకాన్ని భక్తులందరూ దర్శించి భక్తిపారవశ్యానికి లోనయ్యారు. ప్రాజ్ఞాంజనేయ స్వామి వ్యవస్థాపక సభ్యులు సామల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ దేవాలయం పురాతన కొండకోయల దేవాలయమని, ఈ దేవాలయానికి వచ్చిన భక్తులు దర్శించుకుంటే వారు కోరిన కోరికలు నెరవేరుతాయని, ఈ దేవాలయం చాలా విశాలమైన దేవాలయంని, దేవాలయానికి అభివృద్ధికై పక్కన ఉన్న 2000 గజాలతో దేవాలయాన్ని విస్తరించి నిర్మించడానికి కృషి చేస్తున్నామని, ఈ దేవాలయ అభివృద్ధికి దాతలు తోడ్పాటు అందించిన వారికి వారి పేర్లు శిలా శాసనము మీద శాశ్వతంగా ఉండే విధంగా ప్రచురిస్తామని ఆయన అన్నారు. అనంతరం మంత్రోచ్చారణల నడుమ స్వామివారికి చందన విలేపన, అష్టోత్తర శతనామ పత్రపుష్పార్చనలు నిర్వహించారు. తదుపరి మహామంత్రపుష్పం, మహానీరాజనం అందించారు. శాత్తుమురై సేవలు జరిపారు. పూజలో పాల్గొన్న భక్తులందరికీ మహాదాశీర్వచనం చేశారు. తదుపరి తీర్థ ప్రసాద వితరణ జరిపారు. ఈ పూజా కార్యక్రమాలలో సామల, కందాల, కాటేపల్లి కుటుంబీకుల వంశస్థులు దూసరంగయ్య, యారకుమార్, నత్తి భిక్షపతి తదితరులు
కోహెడగుట్ట ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ ప్రతి సంవత్సరము హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్ణయిస్తాము. ఉదయం అభిషేకము, తర్వాత పులిహోరలు వితరణ చేస్తాము. ఇక్కడ బాగా జనం బాగా వస్తారు. ఇది విశిష్టమైన దేవాలయం, స్వయంభూ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం. 400 సంవత్సరాల చరిత్ర గలది. ఇక్కడ కోయరాజులు స్థాపించారని ఇక్కడ పురాణము. ఇక్కడ 22 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. గుడి బాగా డెవలప్ చేసినాము. కింది నుంచి రోడ్డు వేసినాము. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఉత్సవాలు చేస్తాము. ఆ ఉత్సవాలకు 2000 నుంచి 3000 మంది జనం వస్తారు. ఆ రోజు అన్నదానము అవన్నీ చేస్తాము. అదేవిధంగా ప్రతి శనివారం, ప్రతి మంగళవారం ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి, అభిషేకాలు. భక్తులు ఎవరన్నా వాళ్ళ పని జరిగితే వాళ్ళు వచ్చి ఉత్సవాలు చేసుకుంటారు. అయ్యగారు ప్రతి మంగళవారం, బుధవారం అవైలబుల్ ఉంటారు. కావున ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ దేవాలయాన్ని అభివృద్ధికి పాల్పడాలని కోరుచున్నాను. అదేవిధంగా దేవాలయం పైన ఒక 2000 గజాలు స్థలం నిన్న మన సాఫ్ చేసినాము. అక్కడ శివాలయం నిర్మించాలని నిర్ణయించుకున్నాము. ఈ ఈ సంవత్సరము మన శివరాత్రి వరకు ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం. ప్రస్తుతం ఇక్కడ మేము ఒక 3 కుటుంబాల వారు, సామల వంశము, కందాల వంశం, కాటవిల వంశం వాళ్ళు బాగా ముందు పాల్గొని స్థాపించారు. ఎవరైనా భక్తులు ఉత్సాహవంతులు ఉంటే ఈ గుడి దేవాలయానికి డెవలప్మెంట్లో పాల్గొనదలుచుకుంటే వాళ్ళు కూడా వచ్చి విరాళాలు ఇస్తే వాళ్ళ పేరు కూడా మేము ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమంలో వాళ్ళ పేర్లు రాస్తాము. ఇంకా బాగా డెవలప్ కావడానికి పూనుకోవాలని కోరుకుంటున్నాను.